ఫైనల్గా ఎస్ కృష్ణాంజనేయులు గారు.
ఇక్కడ ఒక అంశం అండి, hidra గురించి మాట్లాడుతున్నారు, hyderabad సంబంధించి అది మంచి పరిణామం కూడా. మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విషయంలో కూడా హైడ్రాకు సంబంధించినటువంటి అంశం కిషోర్ గారు ప్రస్తావన కూడా చేశారు, ఈ ఆక్రమణలు ఇవన్నీ. మీరు గమనిస్తే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విషయంలో కృష్ణా నదికి సంబంధించినటువంటి పరివాహక ప్రాంతం, కృష్ణా నది ఒడ్డునే ఉన్నటువంటి ఆ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి కలెక్టర్ల సమావేశంలో ప్రజావేదిక కూల్చివేశారు. ఆ ప్రజావేదిక ఎక్కడ ఉంటది? ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, ఆయన ఇంటికి ఇంకా పైన ఉంటది, కృష్ణానదికి దగ్గరగా ముఖ్యమంత్రి ఇల్లు ఉంటది. అదేవిధంగా నదీ పరివాహక ప్రాంతంలో మంతెన సత్యనారాయణ రాజు, అదేవిధంగా బీజేపీ నాయకులు, అదేవిధంగా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారండి దాంట్లో. అంటే hidra సంబంధించినటువంటి వ్యవహారం కూల్చివేతలు ప్రారంభం అవ్వాలంటే మొట్టమొదట ఎక్కడి నుంచి ప్రారంభం అవ్వాలి? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజెంట్ ఉంటున్నటువంటి ఇల్లు అది.
కరకట్ట మీద.
ఎందుకు ఈ మాట అంటే, ఆయన కనీసం ఇప్పుడైనా సరే ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది అనుకున్నప్పుడు ఇప్పుడైనా ఇల్లు మారొచ్చు. ఒకటి. రెండు, ఒకటి ఏంటంటే ఇప్పుడు అధికారంలో ఉండేటువంటి వాళ్ళు పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం అన్నట్టుగా గత 5 ఏళ్ల ప్రభుత్వం, గత 5 ఏళ్ల ప్రభుత్వం వాళ్ళు తప్పులు చేశారు, ఆల్రెడీ ప్రజలు తీర్పు ఇచ్చేశారు, వాళ్ళని పక్కన కూర్చోబెట్టారు కదా. గుర్రపు డెక్క తీసివేయటం అనేటువంటిది 5 ఏళ్ల ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారం కాదు. ప్రతి సంవత్సరం కాలవలకు సంబంధించినటువంటి గుర్రపు డెక్క ఖచ్చితంగా వస్తుంది.
జరగాలి.
ప్రతి సంవత్సరం ఎండాకాలం అయిపోయిన వెంటనే మళ్ళీ వరదలు వచ్చేటువంటి సమయాన్ని, నీళ్లు వదిలేట సమయానికి తొలగించాలి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, వచ్చిన తర్వాత తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మీకు బుడమేరు వాగుకు సంబంధించినటువంటి అంశం ఏదో ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏదో జరిగిందని అని ఎవ్వరూ అనటం వల్ల
లాస్ట్ ఒక్కటే,
Yes.
అక్కడ ఉండేటువంటిది అది తిలాపాపం తల పిడికడ అన్నట్టుగా అన్ని ప్రభుత్వాల నుంచి ఆ విధమైనటువంటి ఆక్రమణలు వస్తున్నాయి, అన్ని చేస్తున్నాయి.
Okay okay okay
ఈ ఆక్రమణల తొలగింపు విషయంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది అనేటువంటిది ముఖ్యమైనటువంటి విషయం కదా.
లాస్ట్ ఒక్క లైన్ అండి. ఇప్పుడు ఏ పార్టీ అయినా ఏ ప్రాంతమైనా సరే ప్యాంట్లు మీదికి ఫోల్డ్ చేసుకొని ఫోటోలు దిగే సిస్టమ్ పోవాలి ఫస్ట్. ఎందుకంటే ఇంకొకసారి ప్యాంట్లు మీదికి ఫోల్డ్ చేసుకొని ఫోటోలు దిగలేనటువంటి వ్యవస్థకు రావాలి. ఆ మార్పు కోసం అందరూ శ్రీకారం కడితే బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఈ రోజు కూడా కరకట్ట, మీరు చెప్పేది కరకట్ట మీద ఉన్న నివాసాల గురించి చెప్తున్నారు.
ఇప్పుడు రాజకీయ విమర్శలకు ప్రాధాన్యం ఇస్తున్నారు తప్ప రాజకీయ విమర్శలకు కాదు, ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది.
అది ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లంకి ముంపు కూడా గురవ్వలేదు సార్. అది ఎందుకంటే ఎగువ భాగంలో ఉంది కాబట్టి అది ఎటువంటి ప్రాబ్లం లేదు దానికి.
Correct correct.
okay. Yes yes చెప్పండి లక్ష్మణరావు గారు. 30 seconds sir please.
Madam, ఇప్పుడు ఉన్న రెండు స్టేట్స్ కూడా రీజనల్ రింగ్ రోడ్ అనేది బేస్ పెట్టుకొని ఇక వాటర్ మొబిలిటీని ఏ విధంగా మనము ట్రాఫిక్ మొబిలిటీకి ఒక బెనిఫిట్ ఇస్తున్నాం.